కమిషన్ వెంటనే తగ్గించాలి. కమిషన్ వెంటనే తగ్గించాలి. ఫస్ట్లో ఒక స్విగ్గి జొమాటో అనే కంపెనీ మా దగ్గరికి 10%తో వచ్చింది. మాకు చాలా సంతోషం అనిపించింది. ఈరోజు మా దగ్గర 32% కట్ చేస్తుంది. అది మీకు ఏ విధంగా చెప్పాలంటే, ఇది ఒక వారంలో ఒక హోటల్ వ్యాపారస్తుడి దగ్గర స్విగ్గి జొమాటో కట్ చేసేది 1,44,000 కస్టమర్ కడతాడు. మాకు కమిషన్తో పాటు 90,000 ఇస్తానంటారు. రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి 63,000 కట్ చేశారు. స్విగ్గీ ఫీజు అని చెప్పి 31,000 కట్ చేశారు. ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు 1,790 రూపాయలు కట్ చేశారు. ఇవి కాకుండా పాకెట్ హీరో అంట, pocket hero, megastar, power star ఇలాగే పాకెట్ హీరో అంట, అది ఏందో కూడా మాకు తెలియదు. దానికోసం 930 రూపాయలు కట్ చేశారు. 3,000 రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి 3,000 కట్ చేశారు. 1,44,000 కస్టమర్ కడితే 33,000 రూపాయలు హోటల్ ఓనర్కి అందింది. ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకెళ్తుంది? ఇది కాకుండా 2 నెలల కిందట ఈ హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు, మాకు గిట్టుబాటు కావట్లేదు, ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ దెబ్బతినిపోద్దంటే తగ్గిస్తాం తగ్గిస్తామని చెప్పి ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడద్దు, ఆ హోటల్ వాళ్ళకి రేపు పేమెంట్ పడద్దు. 1,61,000 కస్టమర్ కడితే చేతికి 48,000 రూపాయలు ఇస్తున్నారు. చేతికి 40, అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని, సార్ మాకు తెలియదు సార్, పైనుంచి కట్ చేశారంటే, పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు. ఇక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు, జొమాటోకి ఆఫీస్ లేదు, స్విగ్గీకి ఆఫీస్ లేదు. ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు. వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు. మీరే చూడండి, ఈ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను, ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి. మేము ఇలా అయితే మేము ఏం చేయలేము. వ్యాపారం అంటే నిత్యావసర ధరలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు, కానీ మేము అప్పుడు కూడా టమాటా 10 నుంచి 100 పెరిగినా, ఎర్రగడ్డ 20 నుంచి 50 పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం. కానీ వీళ్ళు చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం. కావున నేను మీడియా ముఖంగా తెలియజేయాలనుకున్నది ఏంటంటే, గవర్నమెంట్ వారు కొద్దిగా చూసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
ఏ ఊరికెళ్ళా కూడా ఆదరించి భోజనం పెట్టే సంస్థ ఈరోజు కష్టాల్లో ఉంది. కారణం ఏంటంటే ఒక బ్లాక్ మెయిలింగ్. అంటే స్విగ్గీ జొమాటో అనే సంస్థ కొత్తగా స్టార్ట్ అయ్యి సుమారు 5% స్టార్ట్ అయ్యి ఈరోజు హోటల్ పరిస్థితిని కబ్జా చేస్తుంది. ఎంత మోసం అంటే ఈరోజు ప్రతి హోటలియర్ అప్పుల్లోకి వచ్చేసాడు. కారణం ఏంటంటే 32%, 32%. ఎవరైనా మాట్లాడితే ఒక 5% తగ్గించేది, వాళ్ళు మంచి చేసుకునేది. ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు స్విగ్గి జొమాటో మోసాలు భరించలేక నెల్లూరులో అనేక మంది నీకు 2 లక్షల బిల్లు అయితే 90,000 ఇస్తాడు, 90,000 బిల్లు అయితే 40,000 ఇస్తాడు. ఏమంటే మేము యాడ్స్ మీ పేరు మేము బాగా తీసుకొచ్చాము, సరేనా, మీ ఆఫర్లు పెట్టాము అనే విధంగా ఎంతో మోసం చేసి హోటల్ పరిశ్రమని సర్వనాశనం చేస్తుంది GST. ఈ GST వచ్చి 5%. ప్రధానమంత్రి మోడీ గారు దేశాన్ని పరిపాలించేటప్పుడు 5% GST ఇచ్చి ఓటు అనుకుంటే స్విగ్గీ జొమాటో నుంచి 32% తీసుకొని ప్రజల్ని మోసం చేస్తుంది.